ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నమస్కారం, దండోరా న్యూస్ ఛానల్కి స్వాగతం. దండోరా న్యూస్ మెదక్. మెదక్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ భవనం నిర్మించాలి. అన్ని కుల వర్గాల సంఘాల సామూహిక భవనాలు నిర్మాణ పనులు కొనసాగుతూ పూర్తయిన సమయంలో కూడా ఇంకా మహనీయుల అంబేద్కర్ భవనం ఇంతవరకు నిర్మాణ కార్యాచరణ ప్రజల కార్యక్రమాల కొరకు చేపట్టకపోవడం దురదృష్టకరమని అన్నారు. 8 సంవత్సరాలుగా నిలిచిపోయిన అంబేద్కర్ భవనం తక్షణమే నిర్మాణ పనులు చేపట్టాలని జిల్లా కలెక్టర్కి సంబంధించిన అధికారులకు వివక్షతతో నిర్లక్ష్యానికి తగిన కారణాలు ప్రజావాణిలో వివరించారు. ఎమ్మార్పీఎస్ ఇతర దళిత సంఘాల నాయకులు వివరించి చెప్పారు. మెదక్ మున్సిపల్ దుకాణాలు, పటేల్ కుంటలో గల 67 దుకాణాలు టెండర్ల నోటిఫికేషన్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. యాచం బచ్చయ్య అనే వ్యక్తికి 15 అక్రమ దుకాణాలను అన్యాయంగా 47 సంవత్సరాలుగా అనుభవిస్తున్నాడని వెంటనే ఆయన నుండి రద్దు చేసి మున్సిపల్ సాధనం పరుచుకోవాలని వారు తెలియజేశారు. మున్సిపల్ కమిషనర్ గారు నిరుద్యోగ దుకాణాలపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. అలాగే మహనీయుల విగ్రహాలను యథావిధిగా అంబేద్కర్ జగ్జీవన్ రామ్ పునః ప్రతిష్ఠించాలని కోరారు. 10 సంవత్సరాలు అవుతున్న విగ్రహాలను ఎక్కడికక్కడే అధికారికంగా ప్రతిష్ఠించాలని పలువురు నాయకులు డిమాండ్ చేశారు. విగ్రహాలను 10 రోజుల్లో ప్రతిష్టాపనలు చేయకుంటే దళిత సంఘాల ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని కలెక్టర్తో ఫిర్యాదులో పేర్కొన్నారు. దళిత ఎస్సీ సామాజిక ప్రయోజనాల పట్ల రాజ్యాంగ హక్కులను జిల్లా యంత్రాంగం అవహేళన పరుస్తుందని అన్నారు. తక్షణమే ఫిర్యాదులపై అలసత్వం వీడి తక్షణం వారికున్న బాధ్యతలు నెరవేర్చాలని అన్నారు. ఎమ్మార్పీఎస్ మెదక్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బాలరాజ్, మాలల హక్కుల సాధనా సమితి బొమ్మల మైసయ్య, నాయకులు మల్లేశం, ఎల్లం నర్సింహులు, చంద్రయ్య, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మెదక్ స్థానిక ప్రజల ఉద్యమం ఫలితంగా 2016లో జిల్లా కేంద్రం ఏర్పడినటువంటి క్రమంలో 2018లో మొదటి సమావేశం క్రమంలోనే పలువురు సంఘాలు మహనీయుని అంబేద్కర్ భవనం పట్ల ప్రస్తావిస్తే దానికి అనుగుణంగా మన ఉమ్మడి జిల్లా ఉన్నటువంటి హరీష్ రావు ముఖ్య మంత్రి గారు స్పందిస్తూ అంబేద్కర్ భవనం పట్ల నీరు కలిసి జాప్యం చేసి నిర్లక్ష్య కారణంగా అక్కడ నిలిచిపోయినటువంటి అంబేద్కర్ భవనం పనులు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే పరిస్థితి ఏర్పడక ముందే వారం రోజుల మహనీయుని విగ్రహాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేసి మహా అంబేద్కర్ భవనం కూడా పెద్ద ఎత్తున పేదలకు అందుబాటులో ఉంచి నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కొత్త ప్రభుత్వం ఏర్పడిన క్రమంలోనే అంబేద్కర్ భవనాన్ని నిర్మించాలని చెప్పేసి మేము దళిత పక్షాల, దళిత సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా జిల్లా యంత్రాంగం తక్షణమే చర్యలు చేపట్టాలి. అలాగే మహనీయుని విగ్రహాలను వారం రోజులలో అధికారంగా యథావిధిగా నిర్మిస్తామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. దాని కనుగొన మేము ఒప్పుకొని సంతోషించాము. యథావిధిగా పునఃప్రతిష్ఠించాలి మహనీయుల విగ్రహాలను. రామ్దాస్ చౌరస్తా, తర్వాత welcome board, తర్వాత గన్పూరు, తర్వాత నర్సపూర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహాలను తీసి 10 సంవత్సరాలు గడుస్తుంది. దానితోనే పాటు అంబేద్కర్ భవనం కూడా జిల్లా కేంద్రానికి ఏర్పాటు చేయాలి పెద్ద ఎత్తున అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేసినాం. కొత్త ఏ విధమైన వివక్ష ఉండదని చెప్పేసి మేము భావిస్తున్నాం, ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆ విధంగానే గతంలో ప్రభుత్వం పరంగానే అవహేళన చేసి అంబేద్కర్ విగ్రహం పట్ల కానీ మహనీయుల పట్ల కూడా చేస్తే మేము ఊరుకునే లేదు, అవి పునరావృతం కావద్దని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా నిర్లక్ష్యం చేసినా, ఎవరు కూడా జాప్యం చేసినా, అధికారులు కానీ, గత నాయకులు కానీ, ప్రస్తుతం కానీ ఎవరైనా చేస్తే అణగారి కులాల వెనుకబడిన మహనీయుని విగ్రహాలను ఆరాధించే అర్హత వీళ్ళకు లేదని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఏదేమైనా మహనీయుల మనోభావాలను కించపరిచే విధంగా ఎవరు చేసినా కానీ ఊరుకునే పరిస్థితి లేదు. దళిత సంఘాల పక్షాన.